ఐప్యాక్ అసలు ఇలాంటి ఒక టీం ఉందని, ఒక కార్పొరేట్ సంస్థ ఉంది అనేది ఎప్పుడు తెలిసింది? రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి ఐప్యాక్ టీం కృషి చేస్తోంది. ఐప్యాక్ అనే టీము పీకే అంటే ప్రశాంత్ కిషోర్ ద్వారా ఒక రాజకీయ వ్యూహకర్త ఆయన ఏర్పాటు చేసిన టీము అనేది ఆయన నమ్ముకున్నారు. అప్పట్లో ఆ టీముని నమ్మారు, ఐప్యాక్ సంస్థను నమ్మారు. రెండు వేల పంతొమ్మిదిలో భారీ విజయం సాధించారు. కానీ అదే సంస్థ రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చేసరికి Jagan ముంచేసింది అనేది. ఇప్పుడు అదే సంస్థ తాజాగా ఢిల్లీలో కేజ్రీవాల్ను కూడా ముంచేసింది అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అయితే ఎందుకు ఇదంతా జరిగిందంటే ఐప్యాక్లో వచ్చిన మార్పులు, ఎప్పుడైతే ఐప్యాక్ రిషి టీం చేతుల్లోకి వెళ్ళిందో అధికారంలో ఉన్న వారంతా మాజీలు అవుతున్నారు. దానిని అచ్చమైన ఉదాహరణగా మొన్న Jagan, నిన్న అరవింద్ కేజ్రీవాల్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో Jagan పార్టీ వైసీపీ నామరూపాలు లేకుండా చేసింది ఐపీకే ఐప్యాకే. ఒక రకంగా రిషి టీము అవుట్డేటెడ్ వ్యూహాలే అంతా చేస్తోంది అనేది ఒక విమర్శ అయితే వినిపిస్తుంది. వాళ్ళని నమ్మిన వైసీపీ మునిగిపోయింది నిండా. గ్రౌండ్ లెవెల్లో రియాలిటీస్ అయితే వాళ్ళు పెద్దగా పట్టించుకోవట్లేదట. క్యాడరు అసలు అవసరమే లేదంటున్నారు. లీడర్స్ని అంతకంటే పట్టించుకోరు. సంక్షేమ పథకాలు అమలు చేసాం, ఇవే గెలిపిస్తాయి అనేది వాళ్ళు చెప్పుకొస్తున్నారు. దాంతో పార్టీకే వైసీపీకి పార్టీ కంప్లీట్గా దెబ్బతింది అనేది. అంటే ఐప్యాక్ టీం రెండు వేల పంతొమ్మిదిలో Jagan ని Jagan పార్టీని ఒక రకంగా ఒక సవ్య దిశగా నడిపించింది. దానికి కారణం అప్పట్లో ప్రశాంత్ కిషోర్ ఉన్నారు. ఆయన క్యాడరు కంప్లీట్గా క్యాడర్ని బూస్టప్ ఇచ్చేలాగా ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. అప్పట్లో పార్టీని పటిష్టం చేసేలా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాదు ఈ ప్రచారాన్ని కూడా కొత్త పొంతలు తొక్కిచ్చారు. వినూత్నమైన ఆలోచనలతో వైసీపీని ముందుకు నడిపించారు. ఇదంతా ప్రశాంత్ కిషోర్ గారు ఉన్నప్పుడు జరిగిన వ్యూహం. ఆ తర్వాత ఎప్పుడైతే ఐప్యాక్ రిషి టీం చేతిలోకి వెళ్ళిందో వైసీపీ అధికారం పోగొట్టుకోవడమే కాకుండా పాతాళానికి పడిపోయింది. కట్ చేస్తే అదే ఢిల్లీ ఎన్నికల్లో కూడా జరిగింది. రెండు వేల ఇరవైలో కేజ్రీవాల్ రెండోసారి సునాయాసంగా అధికారంలోకి వచ్చారు. మొత్తం డెబ్బై అసెంబ్లీ సీట్లకు గాను అరవై రెండు సీట్లు గెలుచుకున్నారు. దాని వెనక పీకే సారథ్యంలోనే అప్పటి ఐప్యాక్ టీం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి రిషి టీం, దాంతో ఆప్కి చావు దెబ్బ తగిలింది. ఏపీలో ఏం చేశారో అదే స్ట్రాటజీని అక్కడ కూడా వాడారు. ఉచితాల మీద ప్రచారం చేశారు. పైగా గ్రాస్ రూట్ లెవెల్ని టచ్ చేయలేకపోయారు. బీజేపీ దూకుడుగా దూసుకొస్తూ కేజ్రీవాల్ అని అవినీతి పరుడు అని ఆరోపిస్తున్న వేళ దాన్ని అధిగమిస్తూ జనాలను తమ వైపు తిప్పుకునే వ్యూహాలను రచించడంలో రిషి టీము పూర్తిగా వైఫల్యం చెందిందట. ఒక పక్క కేజ్రీవాల్ని అవినీతి పరుడు అంటూ బలంగా బీజేపీ జనంలోకి వెళ్ళి ఎస్టాబ్లిష్ చేయగలిగింది. అదే సమయంలో వాటిని తిప్పుకొట్టడంలో పాటు బీజేపీ పాలనలో లోపాలను ఎండగట్టాల్సిన ఆప్ వ్యూహాలు కంప్లీట్గా తిరగబడ్డాయి. అంటే సెల్ఫ్ డిఫెన్స్ కూడా చేసుకోలేక చతికిలు పడ్డారు. దాంతోనే ఆప్ ఓటమిని మూట కట్టుకుంది అనేది. ఏదేమైనా కంప్లీట్గా రిషి టీం ఫెయిల్యూరు రెండు రాష్ట్రంలో రెండు పార్టీలని పూర్తిగా కుప్పకూల్చేశాయి, దింపేశాయి, గద్దె దింపేశాయి ప్రభుత్వం నుంచి. ఇది అంటే ప్రశాంత్ కిషోర్ గొప్ప ఇక్కడ, రిషి టీం తప్ప అనేది కాదు, కానీ ఎందుకు ఒక థర్డ్ పార్టీ మీద ఆధారపడుతున్నాయి రాజకీయ పార్టీలు, ఒక కార్పొరేట్ సంస్థ చేతిలో రాజకీయ పార్టీని ఎందుకు పెడుతున్నాయి, కంప్లీట్గా గ్రౌండ్ రియాలిటీని తమ పార్టీకి సంబంధించిన నాయకుల ద్వారా ఎందుకు తెలుసుకోలేకపోతున్నాయి అనేది ఒకసారి రాజకీయ పార్టీలు కూడా ఆలోచించుకుంటే బెటర్.